Hello, నమస్తే, ఆహార ప్రియులకి స్వాగతం, సుస్వాగతం. ఈ వీడియోలో మనం మా ముక్కామల స్పెషల్ కాంబినేషన్ కర్రీ బీరకాయ అండ్ బెండకాయ పులుసు ఎలా తయారు చేయాలో చూద్దాం. బీరకాయ బెండకాయ పులుసు మా తరతరాల నుంచి వస్తుంది. మీరు కూడా ఈ వీడియోలో చూడండి. బీరకాయల్ని పీల్ తీసి కట్ చేసి పెట్టుకోవాలి. బెండకాయల్ని, ఆనియన్స్ని కూడా కట్ చేసి పెట్టుకోవాలి. కుక్కర్ని స్టవ్ మీద పెట్టి ఆయిల్ వేసి తాలింపు పెట్టుకోవాలి. తాలింపు గింజలన్నీ వేసుకుని అవి వేగాక పసుపు, కరివేపాకు కూడా యాడ్ చేసి ఇవి కూడా కొంచెం సేపు వేగాక ఆనియన్స్ని యాడ్ చేసుకోవాలి. ఆనియన్స్ లైట్గా వేగాక బీరకాయ ముక్కలు, బెండకాయ ముక్కల్ని కూడా యాడ్ చేసుకోవాలి. వన్ స్పూన్ సాల్ట్ యాడ్ చేయాలి. టూ స్పూన్స్ కారం కూడా యాడ్ చేయాలి. ముక్కలన్నీ బాగా కలపాలి. ముక్కల్లో ఒక స్పూన్ చింతపండు, ఒక పావు గ్లాస్ వాటర్ కూడా యాడ్ చేయాలి. కర్రీకి సరిపోవు అనుకుంటే ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకోవచ్చు. కర్రీని ఇలా బాగా కలిపి మూత పెట్టి టూ విజిల్స్ వస్తే సరిపోతుంది. టూ విజిల్స్తో కర్రీ చక్కగా ఉడికిపోయింది. కుక్కర్లో అయితే ఈజీ ప్రాసెస్ అండ్ నాకు చాలా టైం సేవ్ అవుతుంది. అందుకే నేను కుక్కర్ ఎక్కువగా యూస్ చేస్తాను. మీరైతే విడిగా బౌల్లో కూడా వండుకోవచ్చు. స్టవ్ ఆన్ చేసి వాటర్ ఇంకిపోయే వరకు కర్రీని ఉడకనివ్వాలి. టేస్ట్ చూసి సాల్ట్ కానీ, కారం కానీ, పులుపు కానీ తగ్గితే యాడ్ చేసుకోవాలి. పులుసు కాబట్టి కర్రీలా చిక్కగా అవ్వక్కర్లేదు. ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకోవడమే. టేస్టీ అండ్ హెల్దీ బెండకాయ బీరకాయ పులుసు ఇలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మీ భోజనంలో స్పెషల్గా యాడ్ చేయండి రుచికరమైన స్పెషల్ కాంబినేషన్ బెండకాయ బీరకాయ పులుసు. మీ మీల్కి ట్రెడిషనల్ టేస్ట్. చపాతీలో అయినా రైస్లో అయినా ఈ కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. Let's serve and enjoy the food.